హే గాయ్స్, ఇదైతే నిన్నటి వీడియో. మా అమ్మ ఆఫ్టర్నూన్ లంచ్లోకి నాకు ఇష్టం లేని కర్రీ చేసింది. ఏంటమ్మా అని అడిగితే నీకు నచ్చిన కూర ఏదో ఒకటి వండుకో అని అనింది. నాకేమో బద్ధకం, బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ని నేను. సో ఇంకా ఆవకాయ పచ్చడి అయితే వేసుకొని తింటున్నా. వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి అంటే అబ్బబ్బబ్బా, నెయ్యి ఉంటే ఇంకా బాగుండేది. ఆవకాయ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే పిచ్చి. నాకు ఈవినింగ్ టైమ్స్లో స్పైసీగా ఏమైనా తినాలనిపించినా కూడా ఆవకాయ కలుపుకొని తినేస్తాను. మీకే పెడుతున్నా, తినండి. చాలా మంది వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నాకు వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, అదేంటో. కొంచెం వీడియో చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా ప్లీజ్. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే మేము టొమాటో పప్పు చేసుకుంటున్నాము. పప్పు అంటే చాలా మంది ఇష్టపడి తింటారు, నాకైతే అసలు ఇష్టం ఉండదు. కానీ ఈ మధ్య తింటున్నా. పప్పు అంటే ప్రోటీన్ అది ఇది అంటున్నారని. ఇంక ఇప్పుడైతే మనం తాలింపు కూడా వేసేద్దాము. ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మేము నైట్ టైం పప్పు చేసుకోవడం. ఎప్పుడు మార్నింగ్ టైంలోనే చేసుకుంటాము. నాకు ఒకే ఒక్క మామిడికాయ పప్పు అంటే ఇష్టం, అది కూడా కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి నచ్చుతుంది. ఇంకా మిగతా పప్పులు ఏవి కూడా నేను పెద్దగా ఇష్టపడి తినను. మీకు ఏ పప్పు ఫేవరెట్టో కింద కామెంట్ చేయండి. Bye bye. Subscribe.